కృష్ణుడు టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన వైసీపీలో చేరబోతున్నట్లుగా చెప్పారు. టీడీపీలో నలభై రెండేళ్లు పనిచేసినా కూడా ఫలితం లేకపోయింది అన్నారు కృష్ణుడు. ఇన్నేళ్లు పనిచేసినా మండల స్థాయి పదవులతోనే సంతృప్తి పడాల్సి వచ్చిందంటూ ఆయన తన అసంతృప్తిని వెళ్లగక్కారు.
ప్రజలు నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ తాలూకా పదవులతోటే తృప్తి చెందాము తప్ప ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ, గ్రంథాలయం కానీ, సెంట్రల్ బ్యాంక్ కానీ ఎప్పుడు ఆశించలేదు. నియోజకవర్గంలో ప్రజ ప్రజలకు సేవ చేయడం పరమావధిగా భావిస్తూ పనిచేసాం. ఈ రోజున మరి వేరే పార్టీలోకి వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన పా రాజకీయాలకి వదలక తప్పలేదు. తప్పనిసరిగా రేపు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన విజయవాడలో నేను, నాతో ఉన్నటువంటి నా అనుచరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది. తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.